నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు రెండవ వార్డులో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ కామెంట్స్ చేస్తూ, వైఎస్ జగన్ కు సవాల్ విసురుతావా ఎమ్మెల్యే కొలికపూడి అంటూ, నీ స్థాయికి మేం చాలు, జగన్ వరకు ఎందుకు? రాజధాని పరిధిలో కొండవీటి వాగు మునిగితే టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుకు కనబడటం లేదా అంటూ ప్రశ్నించారు. రాజధాని ప్రాంతంలో మోటార్లు పెట్టి నీళ్లు తోడడం కనిపించడం లేదా? ఆరు నెలల్లో కట్టలేరు వద్ద హై లెవెల్ బ్రిడ్జ్ కడతానన్నావు. ఇప్పటి వరకు పదిహేను నెలలైంది. నెల నెల అప్పు తీస్తే కానీ జీతాలు ఇవ్వలేని స్థితిలో రాష్ట్ర పరిస్థితి ఉందని, గోదావరి నీళ్ల కోసం బనకచర్ల కడతాడట చంద్రబాబు అంటూ ఎద్దేవా చేశారు.
రాష్ట్రంలో ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాలు ఉంటే ఈ ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాలకు మధ్యలో భౌగోళికంగా రాష్ట్రానికి మధ్యలో అమరావతిని రాజధానిగా అందరి నిర్ణయంతో ప్రకటించి, అందరి నిర్ణయంతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ప్రభుత్వంలో ఉన్నది తెలుగుదేశం, బీజేపీ, బయట నుండి మద్దతు ఇచ్చింది జనసేన, అసెంబ్లీలో అమరావతికి మద్దతు ఇచ్చింది వైఎస్ఆర్సిపి. అంటే అమరావతిని రాజధానిగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రి హోదాలో ప్రకటించినప్పుడు మిత్రపక్షాలైన బీజేపీ, జనసేనతో పాటు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా మద్దతు ఇచ్చారు. అమరావతిని రాజధానిగా వ్యతిరేకిస్తున్నామని ఏ రోజు ఆయన శాసనసభలో చెప్పలేదు. బయట సన్నాయి నొక్కులు నొక్కినా మరి అందరి ఆమోదంతో అమరావతి నిర్మాణం ప్రారంభమైంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతిపక్ష పార్టీగా ఉన్న వైఎస్ఆర్సీపీ అమరావతి ముంపు ప్రాంతమని, అమరావతి రాజధానికి తగదని ప్రచారం చేశారు. మరి రెండు వేల పద్నాలుగు నుంచి అమరావతికి వ్యతిరేకంగా ప్రచారం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు అదే అమరావతిలో ఇల్లెందుకు కట్టుకున్నారు?
అదే అమరావతిలో పెద్ద ఇల్లు కట్టుకొని విసురుతున్నాను. మీరైనా మీ పార్టీ నాయకులు ఎవరైనా మీరైనా మీ పార్టీ నాయకులు ఎవరైనా అమరావతి మీద, అమరావతి రాజధాని మీద మీ ఇష్టం వచ్చిన సమయంలో, మీ ఇష్టం వచ్చిన ప్రదేశంలో, మీ ఇష్టం వచ్చిన రోజున ఒక చర్చ నిర్వహించండి. అమరావతి రాజధాని రైతుల తరపున, అలాగనే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం తరపున నేను ఆ చర్చలో పాల్గొని రాజధానికి సంబంధించిన సమగ్రంగా అన్ని విషయాలు మీకు తెలియజేస్తానని, మీ అజ్ఞానాన్ని తొలగిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
డిఎస్సీ అని పెట్టారు, పదహారు వేల మంది రిక్రూట్ చేస్తున్నారు. అవసరం ఉన్న నలభై వేల మంది తీశారు. వీళ్ళందరూ చెప్పేవన్నీ కూడా బోగస్ మాటలు. చంద్రబాబు ముఠా ఏదైతే ఉందో ఆ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా అబద్ధాలు. ఈ అబద్ధాలు కూడా వీళ్ళు పరిపాలన చేస్తున్నారు. దాన్ని నడిపించడం కోసం, పక్కదారి పట్టించడం కోసం అనేక గిమ్మిక్కులు చేస్తున్నారు. అసలు లేని లిక్కర్ కుంభకోణాన్ని తీసుకొచ్చారు. అందరూ అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఎక్కడైతే మీకు వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళ నోరు నొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు. సోషల్ మీడియా వర్కర్ల మీద కేసులు పెడతా ఉన్నారు. సుప్రీంకోర్టు తీర్పిచ్చినా, జడ్జిమెంట్ ఇచ్చినా మీకు పట్టట్లేదు. మీ ఇష్టారాజ్యంగా వెళ్తా ఉన్నారు. అవతల కేంద్ర ప్రభుత్వం కూడా అంతే, రాష్ట్ర ప్రభుత్వం అంతే. మీరు రెండు కలిపి ఈ రోజు ప్రజలను మోసం చేస్తా ఉన్నటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. అందుకనే ప్రజలందరికీ అర్థం కావాలి, వీళ్ళు మోసగాళ్ళని అర్థం కావాలి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కొత్త వ్యవస్థ తీసుకొచ్చారు, కొత్త వ్యవస్థ గ్రామ సచివాలయాలు తీసుకొచ్చారు, వార్డు సచివాలయాలు తీసుకొచ్చారు, వార్డు సచివాలయాలు ఎంప్లాయ్మెంట్ తీసుకొచ్చారు, వాలంటీర్ వ్యవస్థ పెట్టారు. అవన్నీ కూడా వీళ్ళే చేశారు. అంతకంటే మిన్నగా చేస్తా ఉన్నారు. వాలంటీర్కి పదివేలు ఇస్తా ఉన్నారు. అదేవిధంగా వాలంటీర్ ఒకరు రద్దు చేయమన్నారు, రద్దు చేసేసారు. ఇంగ్లీష్ మీడియం రద్దు చేయమన్నారు, రద్దు చేసేసారు. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు చెప్పిందని కూడా అబద్ధాలే. ఈరోజు ఆరోగ్యం, విద్యలో మోసం చేశారు, ఆరోగ్యంలో మోసం చేశారు. పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని. వీళ్ళు పదిహేడు మెడికల్ కాలేజీలు అంటే కక్షపూరిత విధానాలు తప్ప మంచి పనిని ఆస్వాదిద్దాం, మంచి పనిని ప్రజలకు మేలు జరిగింది మనం స్వీకరిద్దాం అనేది ఆలోచన లేనటువంటి ఒక ఒక రకమైనటువంటి శాడిస్ట్ మెంటాలిటీ ఏర్పాటు చేసుకున్నారు ఈ ప్రభుత్వం.
అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కూడా చెప్పరు. రెండు భూములు ఉన్నాయి, బెజవాడకి దగ్గరలో పక్కనే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, పక్కన నూజివీడు పార్క్ ఈ పార్క్ చేసుకోవచ్చు అని చెప్తే మీరు తీసుకుని అక్కడ పెట్టారు. మరి ఆర్కేఎస్ కొండవీటి వాగుని పాలవాగు ఎంత ఆపుతూ, కొండవీటి వాగు వరద ఎంత ఆపుతూ, ఇలా సాక్షి రాసిన సాక్షి చేసేస్తారు. సవాల్ చేస్తున్న ఎమ్మెల్యేలో మాట్లాడుతుంది ఇక్కడ. ఆయన సిగ్గు లేదు, మునిగింది కనపడలేదా? వాటర్ పెట్టుకోవాలంటే వాటర్లో పెట్టి నీళ్ళు కాకుంటే నీకు సిగ్గులేదా? నీ ఆవులు అనేది అబద్ధం ఆడతావా? మునగలేదంటావా? ఎవరా పొలంలో జగన్మోహన్ రెడ్డి ఛాలెంజ్ చేస్తారు, మామే ఛాలెంజ్ చేయమన్నా నీ స్థాయికి మా ఇల్లు సరిపోదు. నేను అడుగుతా ఉన్నా, ఏదైనా సరే ఇక్కడ నేను కట్టలేరు. మొన్న ముప్పై కిలోమీటర్లు తిరిగిపోయారు, పోయి ఆ వాళ్ళు చూపించారు. నువ్వు చెప్పి ఆరు నెలలు కట్టేస్తాను. ఇప్పుడు ఏదో సంవత్సరం ఏంటంటే మూడు ఆరు పది పద్దెనిమిది నెలలు కావాలి నువ్వు కట్టలేదు అని చెప్తా. అదే కాదు, ఇరిగేషన్ ప్రాజెక్ట్ దాని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. అది తీసుకొచ్చి చింతలపూడి టు ఎక్కువ పథకం దాని ఏదో ప్రభుత్వం మీది, కేంద్ర ప్రభుత్వం మీది, కోalition గవర్నమెంట్ నడుపుతా ఉంది. తెలుగుదేశం వాళ్ళు మంత్రులుగా ఉన్నారు కేంద్రంలో, రాష్ట్రంలో కూడా బీజేపీ వాళ్ళు మంత్రులుగా ఉన్నారు, మరి జనసేన వాళ్ళు మంత్రులుగా ఉన్నారు. మీరు మాకు చేత కాదు, మేము చేయలేము అని చెప్పుకోవాలి కానీ ఏదో కొన్ని సార్లు చెప్పి ప్రాజెక్టులు ఆపేశారు. ఇంకా పెద్ద పనులు పంపుతా ఉన్నాడు. మింగ మెరుపు లేదు కానీ మీసాలు సంపాదించిన రాసుకున్నాడు వెనకటి. అట్లే గోదావరికి బలకట్టాలు ఎనభై ఆరు కోట్లు అంట. అసలు లేదు, నెల నెల ఐదు వేలు ఆరు వేలు కోట్లు అప్పు తెచ్చుకుంటే నువ్వు జీతాలు ఇచ్చే పరిస్థితి. నువ్వు మింగ మెరుపులేదు మీసానికి సంపాదించాలంటే చంద్రబాబుకి సరిపోతుంది ఈ సామెత అని చెప్పి ప్రజలకు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పదిహేను వేల కోట్లు పెడితే ఆన్గోయింగ్ ప్రాజెక్టు మొత్తం కూడా రాయలసీమ సస్యశ్యామలం అవుతుందని చెప్పి మేధావులంతా చెప్తా ఉంటే నువ్వు ఏదో బలకట్టావురా, గోదావరి నుంచి బలకట్టావు. ఈ కోపాన్ని ఆపాలి. అనవసరమైనటువంటి ఆపేసి అసలు లేదు కానీ ఇప్పుడు లాస్ట్ ఇచ్చిన సిగ్గు లేదు రాజధానిలో ఇంకా నలభై వేల ఎకరాలు ఉంటాడు. ఇవన్నీ కూడా ఈ కోటల కోటలు ఆడుతుంది తప్ప చేతలు ఏమాత్రం కూడా జరగట్లేదు, రాజధానిలో ఏం జరగట్లేదు అనేది గుర్తు చేసుకోవాలి ప్రభుత్వం.
ఈ ఎమ్మెల్యే గుంటూరు నుంచి ఇక్కడికి వచ్చాడు, దిగుమతి. ఆయన మాకేం తెలియదు అనుకుంటున్నాడు. చాలా చేస్తాడు, చాలా జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరికీ అబ్బాయి ఏ జగన్మోహన్ రెడ్డి మీద కాదు, చంద్రబాబు నాయుడు ఇలా పిచ్చెక్కింది, ఇలా రాజకీయ వ్యభిచారం చేసి ప్రచారం చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మరి ఈరోజు మాట్లాడతాము. చాలా నేను ఈయన పేరు రాజీనామా అయింది, రాజీనామా అయింది. ఇప్పుడు దాదాపు పది సార్లు రాజీనామా చేస్తాను. ప్రతి ఒక్కదానికి రాజీనామా. ఓ నాయన రాజీనామా చేస్తావు నువ్వు, కొత్తగా బెదిరింపు రాజీనామా రాజీనామా, పోలీస్ స్టేషన్లో పోయి రాజీనామా అంటాడు, ఈ ఎస్ఐ మాట్లాడిపోతే రాజీనామా అంటాడు, వాడు సస్పెండ్ చేయకపోతే రాజీనామా అంటాడు. ఇది మాకు తీసుకుంటుంది నాయన, ఈ కథ మాకు మాకు పనులు కావాలి, నియోజకవర్గంలో పనులు చేసి పెడతాను అడుగుతాము. అందుకనే మనం ప్రచారం చేయాలి. ఇలాంటి లోకసభకు ఎవరైతే మాట్లాడేటటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి అడ్డాలి. ఇక్కడ అసలు ఏ చెరువు ఎక్కడ ఉందో, ఏ కొండ ఎక్కడ, ఏ డొంక ఎక్కడ ఉందో, రింగు రోడ్డు, డొంక రోడ్డు, తాగునీరు, సాగునీరు అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు పట్టుకోకుండా నువ్వు ఇష్టం వచ్చినట్టు కోతలు పడతావు. తిరువూరుకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తున్నాడు. అండర్ గ్రౌండ్ చేయనైనా అదే మొదలు పెట్టించావు కదా, నువ్వు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. ఆ తర్వాత మంచి బెదిరించి తీసుకొస్తాను, ఇది అయిపోయిందన్నాడు. ఏ ఎక్కడ దిక్కులేని పరిస్థితుల్లో తిరువూరులో పట్టణ ప్రజలు మంచిగా ఇబ్బంది పడతా ఉన్నారు. వానాకాలంలో కూడా సరైన నీళ్ళు రావట్లా. అలాంటి పరిస్థితి ఉంది తిరువూరులో అని చెప్పి మనం గ్రహించాలి, మనం తెలియజేయాలి. ఈ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఏం మాట్లాడరు సబ్జెక్ట్ మీద, అది ఏం జరుగుతుందో తెలియదు. దళిత బడుగు బలహీన వర్గాల పేద ప్రజలు ఈ రోజు బాధపడతా ఉన్నారు. సంక్షేమ కార్యక్రమాలు అమలు జరగట్లేదు, రూపాయి లేక ఇబ్బంది పడతా ఉన్నారు, రొటేషన్ లేక చాలా మంది బిజినెస్ అన్ని కూడా వెయ్యి రెండు వేల నలభై యాభై శాతానికి టూ టూ లీటర్ పెట్టుకుంది. ఒక తిరువూరులోనే కాకపోతే ఏంటంటే టూ లీటర్ అంటే వ్యాపారాలు వాడు అప్పుడు ఆ అమ్మాయి కూడా పక్కన వస్తుంది, ముసలమ్మ కూడా వస్తుంది, మా బాబు కూడా వస్తుంది. చంద్రబాబు చంద్రబాబు కూడా కాదు, జగన్మోహన్ రెడ్డి పట్టణ పట్టే ప్రజలు సుఖ ఉన్నారు. ఆ రోజు కొనుగోలు శక్తి ఉంది, వాళ్ళ దగ్గర మనీ రొటేషన్ అయింది, బిజినెస్ లాగి మరి రొటేషన్ వల్లనే ఆంధ్ర రాష్ట్రం సంతోషంగా హ్యాపీ రీతిలో భారతదేశంలో ఎదుగుతుంది. ఆ రోజు తెలియజేస్తున్నారు. ఏ కూడా దగ్గర ఏ తాగునీరు, సాగునీరు అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు పట్టుకోకుండా నువ్వు ఇష్టం వచ్చిన కోతలు. తిరువూరుకి అక్కడ డ్రైనేజ్ చేస్తున్నాడు. అండర్గ్రౌండ్ చేసినా అంటే మొదలు పెట్టించావు కదా, నువ్వు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ అతను మంచినీరు పెరిగి నుంచి తీసుకుపోయి అయిపోయిందన్నారు. ఏది ఎక్కడ దిక్కులేని పరిస్థితుల్లో తిరువూరు పట్టణ ప్రజలు మంచినీరు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వానాకాలంలో కూడా సరైన నీళ్ళు రావట్లా. అలాంటి పరిస్థితి ఉంది తిరువూరులో అని చెప్పి మనం గ్రహించాలి, మనం తెలియజేయాలి. ఈ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఏం మాట్లాడారు సబ్జెక్ట్ కదా, అది ఏం జరుగుతుందో తెలియదు. దళిత బడుగు బలహీన వర్గాల పేద ప్రజలు ఈ రోజు బాధపడతా ఉన్నారు. సంక్షేమ కార్యక్రమాలు అమలు జరగట్లేదు, రూపాయి లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. రొటేషన్ లేక చాలా మంది బిజినెస్ కూడా మీద అరవై యాభై లక్షలకి టూ పెట్టుకుంది. తిరుగుతుంది చాలా ఏంటంటే వ్యాపారాలు ఇవ్వండి. అప్పుడు ఆ అబ్బాయి కూడా పక్కన దొరుకుతుంది, ముసలమ్మ కూడా దొరుకుతుంది, మా పాప కూడా దొరుకుతుంది. చంద్రబాబు కాదు, జగన్మోహన్ రెడ్డి పట్టణం పట్టే ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఆ రోజు కొన్ని సీట్లు ఉంది, అలాగే మళ్ళీ రొటేషన్ అయింది, బిజినెస్ దాటి మరి రొటేషన్ వల్లే ఆంధ్ర రాష్ట్రం సంతోషంగా హ్యాపీగా భారతదేశంలో ఉంటుంది. ఆ రోజు తెలియజేస్తున్నారు. మరి ఈ రోజు అలాంటి పరిస్థితి కల్పించాలని ఈ మోసాలు ఈ కుట్రని ప్రభుత్వం కుట్రలు చేసి అధికారంలో తీసుకున్నారు తప్ప నిజాయితీగా నిలబడట్లేదని చెప్పేది మన ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్త మీద ఉన్నది అని చెప్పి తెలియజేస్తున్నాం. అంత విశ్వసనీయ కాదు. చెప్పిన మాట చెప్పినట్టు చేసేటువంటి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేశారు కూడా ప్రతి వైసీపీ కార్యకర్త కూడా పట్టుదలతో పనిచేయాలని చెప్పి ఈరోజు క్యూఆర్ కోడ్ స్మార్ట్ ఫోన్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనం అందిస్తున్నాము. వాటిని ఈరోజు మీరందరూ కూడా స్కాన్ చేసుకొని వాటి
నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం,
చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు
అబద్ధం, అబద్ధం.
సూపర్ సిక్స్.